ఇక దాన్ని మాత్రం నేను వదిలిపెట్టను. ఆ జానుని ఈ రోజే ఈ క్షణమే నా కొడుకు అసహించుకునేలా చేస్తాను. కానీ ఎలా అంటే ఇప్పటికిప్పుడు మీరు అసహించుకునేలా ఎలా చేస్తారు? చూడు మనీషా, మనం అనుకున్నవి ఏవి కావట్లేదు, కానీ ఇప్పుడు అనుకోకుండా ఎలా జరుగుతుందో చూడు అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి దేవయాని వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఆంటీ ఏదో చేయబోతోందని అర్థమవుతుంది. కానీ ఆ వివేక్ నిజంగా నమ్ముతాడా అని మనసులో మనీషా అనుకుంటూ ఉంటుంది. అదే సమయానికి జున్ను ఫ్రెండ్స్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అందులో జున్ను ఫ్రెండ్స్ చూసి వెంటనే హాయ్, ఎలా ఉన్నారు? ఇప్పుడే వచ్చారా? అవును జున్ను, మేము ఇప్పుడే వచ్చాము. మా అందరికీ కూడా నువ్వు ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తావని నువ్వే అన్నావు కదా, అందుకే నీ సర్ప్రైజ్ కోసమే మేమందరం వచ్చాము. ఈరోజు మీ నాన్నగారిని చూపిస్తానని అన్నావు కదా.
మీ నాన్నగారు ఎక్కడ జున్నో అని అడుగుతూ ఉంటే ఇప్పుడే మీకు చూపిస్తాను నాన్న నాన్న అనే విధంగా అంటూ జున్ను పిలవగానే వెంటనే మిత్ర అలానే చూస్తూ ఉంటాడు. ఇదిగో ఇతనే మా నాన్న అనే విధంగా అనగానే వెంటనే కోపంతో మిత్ర మండిపడిపోతూ ఉంటే మనీషా దేవయాని అదంతా కూడా చూస్తూ ఉంటారు. ఆంటీ ఇప్పుడు ఖచ్చితంగా మిత్ర అరుస్తాడంటావా? అదే నేను కూడా చూస్తున్నాను మనీషా అనే విధంగా అంటూ వెంటనే అలా ఇద్దరు కూడా చూస్తూ ఉంటే అప్పుడు కోపంగా నేను కాదు అని అనబోతూ ఉంటే అంతలో లక్ష్మి ఎదురుగా వచ్చి చేతులెత్తి దండం పెడుతుంది. ప్లీజ్ అండి, ఇప్పుడు అందరి ముందు మీరు అలా అనటం వల్ల జున్ను బాధపడతారు అని విధంగా అంటూ అలా దండం పెట్టగానే అప్పుడు ఇక మిత్ర ఏం చేయాలో అర్థం కాక అవును వాళ్ళ తండ్రిని అనే విధంగా జున్ జున్ను వాళ్ళ ఫాదర్ అనగానే ఇక లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మనీషా దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటంటే మిత్ర ఆ విధంగా ఒప్పుకోవడం ఏంటి? అసలు నేను ఇప్పటికీ నమ్మడమే లేదు. మనీషా నువ్వు నమ్మాలి, నమ్మి తీరాలి. లక్ష్మి చూసావా ఎలా చేస్తుందో, మిత్రను మార్చేస్తుంది. అవునండి మనం ఏదో ఒకటి చేయాలి అని దేవయాని మనీషాతో అంటూ ఉంటుంది. ఇప్పుడే నేను నిలదీసి మాట్లాడతానంటే వద్దు మనీషా, ఇప్పుడు అందరిలో నువ్వు మాట్లాడితే అప్పుడు మిత్ర నీపై అరిస్తే అప్పుడు నీ పరువు అందరి ముందు పోతుంది, పైగా ఇక్కడ మీడియా ఉంది, అర్థం చేసుకో. సరే ఆంటీ అని మనీషా అంటూ ఉంటుంది. మరోవైపు ఇక జాను అలా వెళ్తూ ఉండగా అంతలో దేవయాని, అమ్మ జాను, పైన రూమ్లో నా గాజులున్నాయి, తీసుకుని వస్తావా? పైకి వెళ్ళాలంటే కాస్త కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని దేవయాని చెప్పగానే సరే ఆంటీ నేను తీసుకుని వస్తాను అని అంటూ జాను వెంటనే పైకి వెళ్తుంది. వెంటనే ఇక దేవయాని మాత్రం ఫోన్ చేస్తుంది. రేయ్ నువ్వు వెనుక వైపు నుండి వచ్చి
నా రూమ్లో నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నువ్వు ఆ రూమ్లో ఉండాలి. సరే మేడం, నేను చూసుకుంటాను, నేను చెప్పిన ప్లాన్ అంతా అర్థమైందా? ఓకే మేడం అనే విధంగా అంటూ కాల్ని కట్ చేసి వెనక వైపు నుండి వెళ్ళి దేవయాని రూమ్లో ఉంటాడు. అంతలో జాను రూమ్లోకి వెళ్తుంది. ఆంటీ ఇక్కడే కదా గాజులు పెట్టింది అని అంటూ అటు ఇటు చూస్తూ ఉంటే ఇక ఆ వ్యక్తి మాత్రం వెంటనే గడిపెట్టగానే జాను వెనక్కి తిరిగి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు మాత్రం
ఇక కేక్ వస్తుంది. అమ్మా అక్కి, జున్ను త్వరగా రండమ్మా, ఇక కేక్ కట్ చేసే టైం అయింది అని అరవింద అనగానే సరే నానమ్మ వస్తున్నాను. అప్పుడు జున్ను కూడా వస్తాడు. వెంటనే సార్ సార్ మీరు ఇలా రండి సార్, ఫోటో తీస్తాను.
అప్పుడు వెంటనే మిత్ర వచ్చి నిలబడతారు. అలా ఫోటోకి ఫోజ్ ఇవ్వబోతూ ఉంటే మేడం మీరు కూడా రండి మేడం. నేనా? మీరు మిత్రగారి భార్యే కదా, రండి మేడం అని అనగానే ఫ్యామిలీ ఫోటో దింపాలి అందుకే మేడం రమ్మంటున్నాను. అప్పుడు వెంటనే లక్ష్మి మిత్ర పక్కన వచ్చి నిలబడగానే మిత్ర సైలెంట్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు మీడియా ముందు ఏమనాలో అర్థం కాక మిత్ర సైలెంట్గా ఉంటాడు. మీడియా వాళ్ళు ఫోటోలు తీస్తూ ఉంటే అంతలో ఆగండి ఆగండి మేము కూడా దిగాలి కదా ఫ్యామిలీ ఫోటో అన్నప్పుడు అని అంటూ అక్కి జున్ను వచ్చి నిలబడగానే అలా ఫోటో దింపుతూ ఉంటే అరవింద, జయదేవ్ అందరూ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక దేవయాని ఈ సంతోషమైన మూమెంట్ని నేను ఎలా పాడు చేస్తానో చూడండి అని అంటూ కోపంగా దేవయాని పైకి వెళ్తూ ఉంటుంది. ఇక మనీష మాత్రం అలా ఫ్యామిలీ ఫోటో దిగుతుంటే మండిపడిపోతూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక దేవయాని రూమ్లోకి వెళ్ళి చూసేసరికి జానుతో పాటు ఇంకొక వ్యక్తి అమానుష్యపదంగా కనిపించేసరికి వివేక్ వివేక్ మిత్ర అక్క త్వరగా రండి అనే విధంగా దేవయాని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అంతలో ఏమైందా అని పైకి వెళ్ళి చూసేసరికి ఏమైందమ్మా ఏమైంది,
అటు చూడరా అని దేవయాని అనగానే అంతలో వివేక్ అటు చూడగానే జాను ఇంకొక వ్యక్తిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జాను ఒంటి మీద చున్నీ లేకపోవటం, డ్రెస్ మొత్తం చినిగి ఉండటం అదంతా చూసిన వివేక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం జరుగుతుంది అనే విధంగా అనగానే నేనేం తప్పు చేయలేదు వివేక్, ఇతనెవరో నాకు తెలీదు, ఆంటీ గాజులు ఇక్కడే ఉన్నాయి తీసుకుని రా అంటే ఈ రూమ్లోకి వచ్చాను. బాగుంది, అసలు నేనెప్పుడు చెప్పాను, మొత్తం నా మీద వేస్తున్నావేంటి నిందలన్నీ కూడా, గాజులు తీసుకొని రమ్మని ఎప్పుడైనా నీకు చెప్పానా? అసలు నువ్వంటేనే నాకు పడదు, అలాంటిది నేనెందుకు చెప్తాను? చూసావా దొరికేసరికి ఎలా నా మీద వేస్తుందో, ఇప్పటికైనా తను ఎలాంటిదో
తెలుసుకుంటే మంచిది. అంతలో లక్ష్మి వస్తుంది. ఏమైంది అక్క? నేనేం తప్పు చేయలేదక్క, ఇతనెవరో నాకు తెలీదు, నన్ను నమ్మక్క అని అంటూ ఉంటే, లేదు నీ చెల్లి ఒకరితో ఈ ఇంట్లో ఏకంగా వ్యభిచారం అని అనబోతూ ఉంటే, చిన్నత్తయ్య మీరు మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడండి, ఎందుకంటే నా చెల్లి ఎలాంటిదో నాకు బాగా తెలుసు, మీరు చెప్తే తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. వివేక్ నువ్వు నమ్ముతున్నావా నా చెల్లి తప్పు చేసిందంటే చెప్పు వివేక్ అని అంటూ ఉంటే ఇక వివేక్ కూడా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఇక జాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో అరవింద మాత్రం అసలు నువ్వెవరు, నేను నేను ఇదిగో ఈ అమ్మాయి నేను ప్రేమించుకున్నాం అని అనగానే వివేక్ కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక ఈరోజు కలవాలని నాతో చెప్పింది, నేను నేరుగా వచ్చేసాను. అంతలో ఒక్క నిమిషం అత్తయ్య, కలవాలని చెప్పిందని నువ్వే అంటున్నావు కదా, ప్రూఫ్ ఏంటి అని అనగానే అంటే అది అది అనే విధంగా అంటూ ఉంటే చెప్పు, నా చెల్లి నీకేమైనా మెసేజ్ చేసిందా, రమ్మని ఆ మెసేజ్ చూపించు అని అంటూ ఉంటే లేదు, వేరే ఫోన్ చేసింది బయట నుండి. ఏ నెంబర్ నుంచి చేసింది? అది అది ఇదిగో ఈ నెంబర్ నుండి అని అనగానే వెంటనే లక్ష్మి ఆ నెంబర్ని తీసుకొని ఎక్కడి నుండి వచ్చిందా అని ట్రేస్ అవుట్ చేస్తుంది. అప్పుడు వెంటనే ఇదంతా ఇలానే ఉంది, ఖచ్చితంగా నా మీద వచ్చేలా ఉంది, ఏదో ఒకటి చేయాలి అనే విధంగా అంటూ నేను మీతో తర్వాత మాట్లాడతాను, నాకు అర్జెంట్ పనుంది అలా వెళ్తూ ఉంటే లక్ష్మి మాత్రం తన షర్ట్ని పట్టుకొని నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నా చెల్లిపై నింద వేశావు, అది నిజమా అబద్ధమా అనేది ఇప్పుడే అందరి ముందు తెలియాలి కదా అని లక్ష్మి కోపంగా అనగానే ఇక దేవయాని కంగారు పడిపోతూ అలానే చూస్తూ.